నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది 15 to 20% మాత్రమే ఎఫెక్టు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటే, రాశి ఫలాలు రాశి ఫలాలు అని చెప్పి టైం వేస్ట్ చేసుకోకండి. మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే ఫస్ట్ ఒక ఎక్స్పర్ట్ తోటి కలిసి డేట్ ఆఫ్ బర్త్ టైం, జాతకరీత్యా అసలు జరుగుతున్న దశ ఏంటి, అంతర్దశ ఏంటి, నా జన్మజాతకరీత్యా నేను చేయాల్సిన రెమెడీస్ ఏంటి, ఒక రత్నధారణ చేసుకోవచ్చా అంటే. ఇప్పుడు చాలామంది జరుగుతున్న అపోహ కానీ మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు వాళ్ళ రాశి ప్రకారం ఇప్పుడు సింహరాశి మహేష్ అనగానే సింహరాశి మఖా నక్షత్రం వైడూర్యం పెట్టుకో లేదా కెంపు పెట్టుకో అని చెప్పేస్తారు. అరే ఎందుకు పెట్టుకుంటున్నారు నాయన, నువ్వు అసలు నువ్వు బిజినెస్ చేస్తున్నావా, నువ్వు జాబ్ చేస్తున్నావా, నువ్వు లేదంటే ఆల్రెడీ జాబ్లో ఉన్నావా, టెక్నికల్లో ఉన్నావా, దేంట్లో ఉన్నావు, నీకు ఇబ్బంది ఏంటి, నువ్వు రత్నం పెట్టుకోవాలంటే అసలు నీకు ప్రాబ్లం ఏంటి, కెంపు పెట్టుకోవటం వల్ల ఏమొస్తుంది, కెంపు పెట్టుకోవటం వల్ల ఒక స్టడీనెస్ వస్తుంది, నీకు ఒక ఆలోచన అనేది పర్ఫెక్ట్గా చేయగలుగుతావు. ఒక విషయాన్ని నువ్వు పట్టుకొని వెళ్తున్నావంటే దాన్ని అలాగే వెళ్తావు తప్ప కన్ఫ్యూజన్స్ ఉండవు. అలాంటిది ఏమన్నా నీకు కావాలా, ఏకాగ్రత కావాలంటే నువ్వు కెంపేసుకో. ఆధ్యాత్మికంగా వెళ్ళాలనుకుంటున్నావు, ఏదైనా సైంటిఫిక్గా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నావు, కొత్తది ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నావు, ఏదైనా సరే కానీ ఇంకా డెప్త్కి వెళ్ళి ఎవరిది చేయలేని ఒక ఏదైనా పని నువ్వు చేయాలనుకుంటున్నావు, అప్పుడు వైడూర్యం ప్రిఫరెన్సీ. వైడూర్యం పెట్టుకోవటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా తెలుసా, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ఇమీడియట్లీ వైడూర్యం పడలేదు అంటే యాక్సిడెంట్స్ అవుతాయి. అలాగే వైడూర్యం పడలేదు అంటేనేమో ప్రొఫెషనల్ లైఫ్లో ఇమీడియట్లీ జాబ్ వెళ్ళిపోవటం ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది. అందుకనే రత్నం పెట్టే ముందు ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోవాలి. లేదు వీళ్ళు ఏదో అవసరాల దగ్గరికి వెళ్ళిపోయి ఆ అవసరాలు చెప్పేయటం, నీకు ఈ రాశి అంటే నువ్వు పచ్చ పెట్టుకో, పచ్చ కొత్త పెళ్ళైన వాళ్ళకి పెడితే పిల్లలు కాదురా బాబు, పిల్లలు అయ్యేంత ఛాన్స్ ఉండదు, పిల్లలు డిలే అయిపోతారు. అలాగే కొంతమందికి రవి నీచ స్థితిలో ఉన్నప్పుడు సింహరాశి అని చెప్పి కెంపు పెడతారు. కెంపు పెట్టినప్పుడు ఏమైతే డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం వస్తుంది. రవి బాగాలేనప్పుడు digestion system problems, blood cells problems, issues raise అవుతాయి. అందుకనే వీళ్ళకి అర్థం కాక వాళ్ళు ఏదో ఒకటి పిచ్చి ఎవరో చెప్పిరని చెప్పి పెట్టేసుకొని ఆ నెగిటివ్ రిజల్ట్ రాగానే ఆ అమ్మాయి రత్నాలు పనిచేయవు, నీలం అంటే 3 రోజులు పెట్టుకొని టెస్ట్ చేసిన తర్వాత పెట్టుకోవాలంట. ఒక ఆయన నా దగ్గరికి వచ్చి అంటున్నాడు, నేను గురుగారి దగ్గరికి వెళ్ళాను, ఆయన 3 రోజులు నీలం పెట్టుకొని చూడు మంచిగా అనిపిస్తే పెట్టుకో అంట. డాక్టర్ అన్నోడు ఎవడని చెప్తాడా నువ్వు 3 రోజులు ట్యాబ్లెట్లు వేసుకో మంచిగా ఉంటే నా దగ్గర రా అని చెప్తాడా? ఎక్స్పర్ట్ డాక్టర్ అయినప్పుడు ఖచ్చితంగా నీలం ఎందుకు పెట్టుకోవద్దు, నువ్వు పెట్టుకో, 100% పనిచేస్తుంది. కాకపోతే దానికి ఉన్న రిస్ట్రిక్షన్స్ ఏమున్నాయో అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. నీలం పెట్టుకున్నప్పుడు ఈ పద్ధతులు ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా.
ఎవడి పైసా తినొద్దు. శని మహాదశ కానీ అర్ధాష్టమ శని, ఏడున్నర నాటి శని నడుస్తుంది అంటే ఎవరికి అన్యాయంగా డబ్బులు ముంచేయటము, వాడి ప్రాపర్టీ కొట్టేయటము, ఎవరికైనా సరే అన్యాయం చేసినామంటే భూలోక న్యాయాధిపతి శని కాబట్టి ఆయన తప్పకుండా ఆ కర్మను రిటర్న్ నీకు తీసుకొని వస్తాడు. ఇదే జన్మలో ఇక్కడనే అనుభవించేటట్టు చేస్తాడు. అందుకనే శని భగవాన్ అనగానే అందరు భయపడతారు, నీలం అనగానే అందుకని భయపడతారు. నువ్వు తప్పు చేయలేదు అంటే నువ్వు నీలం పెట్టుకోనికి ఎందుకు భయపడాలా? 100% పెట్టుకో. శని భగవాన్లు ఇవ్వటం మొదలు పెడితే ఏ గ్రహం ఇవ్వలేదు కాబట్టి ఆయనతోటి భయపడే అవసరం లేదు. అలాగే రత్నం ఎందుకు పెట్టుకుంటున్నావు అనేది కూడా తెలుసుకొని పెట్టుకో. లేదు అంటేనేమో ఇప్పుడు చాలామందికి ఏమవుతుంది, కుజరాహు అంగారక యోగం ఉంటుంది. వీడు వృశ్చిక రాశి అని చెప్పి లేదా మేషరాశి అని చెప్పేసి వీడికి పగడం వేసేస్తాడు, వాడు షార్ట్ టెంపర్ అయిపోతాడు, కొట్లాటం, మర్డరు, లేదంటే బైక్ ఇంకా స్పీడ్గా నడపాలి, స్టంటులు చేయాలని చెప్పి యాక్సిడెంట్ అయిన వాళ్ళ జాతకాలు నేను మస్తు మంది చూసిన. అసలు ఎవడు పెట్టుకోమని నీకు పగడము అని అప్పటిదప్పుడు తీపిచ్చేసి మనకు వాళ్ళకి తగ్గట్టు ఆ స్టోన్ అనేది ఇవ్వాలి. అలాంటి ఏం చూడకుండా ఏదో రాశులు నక్షత్రాలంట, ఎవరో ఈ రాశి చెప్పేసరి ఇది వేసుకున్నారంట, అదేం ఉండదు రిజల్ట్. అసలు ఏ ఏ రత్నాన్ని ఎక్కడెక్కడ కలపాలనేది ఎవరు తెలియదు. ఇప్పుడు కనకపుష్యరాగము డైమండ్ కలిపేయొద్దు అంటాడు. ఏ శాస్త్రంలో రాసింది నాకు ఒకసారి చూపిమను, నేనేస్తాను. డైమండ్ పుష్పరాగం ఖచ్చితంగా పెట్టొచ్చు, రాజయోగాన్ని ఇస్తుంది. ఎవరు చెప్పారు పెట్టొద్దని చెప్పి? అన్నీ మీకు ఏంటంటే అపోహలు బయట. కాబట్టి ఎక్స్పర్ట్ని కలిస్తే మీకు ఆ ఎక్స్ప్లెనేషన్లో మీకు అర్థమవుతుంది అక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తులా రాశి. తులా రాశి వారు ఏంటంటే ప్రతి మంగళ శనివారం రోజు స్ట్రీట్ డాగ్స్కి ఏదైనా తీపి పదార్థం తినిపించడం మొదలుపెట్టండి. స్వీట్ బన్ కానీ, లేదంటే మీరు ఇంట్లో కొంచెం స్వీట్ చపాతీ ఏదైనా ప్రిపేర్ చేసి ప్రతి మంగళవారం శనివారం రోజు స్ట్రీట్ డాగ్స్కి ఫీడ్ చేయటం మొదలుపెట్టండి. అలాగే కొంచెం బయట స్ట్రీట్ డాగ్స్కి ఏదైనా వాటర్ వీటి లాంటిది అరేంజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంటి దగ్గరైనా చిన్న మట్టి కుండ దాంట్లో అక్కడ నీళ్ళు పెట్టేశారంటే అటు వచ్చిపోయే ఏదైనా డాగ్స్ కానీ పక్షులు కానీ ఏదైనా సరే కానీ వాటిని తాగటం చేసిన అంటే తప్పకుండా ఎవరికైతే తులా రాశి వారికి మంచిగా ఈ సంవత్సరం ధనయోగం అనేది మంచిగా ఏర్పడుతుంది. దాంతోపాటు మీరు పర్టికులర్ ఏంటంటే ప్రతి సోమవారము శనివారం రోజు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయించండి. నెయ్యి ఒక ఐటెం చాలు, నెయ్యి ఒకటే శివలింగానికి అభిషేకం చేయించి ఆ రోజు అక్కడ శనగలు కొంచెం తాలింపేసి తీసుకొని వెళ్ళండి మీతో పాటు. అక్కడ పరిసర ప్రాంతాల్లో భక్తులకు ఇవ్వండి. మళ్ళీ బయట ఎవరైతే బెగ్గర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా మీరు మంచి తాలింపు వేసిన శనగలు అక్కడ పంచండి. అలాగే ఇప్పుడు స్కూల్ హాలిడేస్ ఉన్నాయి. స్కూల్ ఓపెన్ అయ్యేటప్పుడు ఎవరైనా సరే కానీ చిన్నపిల్లలు ఫస్ట్ క్లాస్ థర్డ్ క్లాస్ వరకు చిన్నపిల్లలు ఎవరైనా గవర్నమెంట్ స్కూల్ కానీ లేదా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి షూస్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా బడ్జెట్ ఉంది అనుకుంటే ఈ తులా రాశి వారు కొంచెం వాళ్ళ బుక్స్, షూజు, అలాగే దాంతోపాటు బ్యాగు ఇప్పగలిగితే ఇద్దరికో ముగ్గురికో ఐదుగురికో మీ ఇష్ట ప్రకారంగా ఇప్పగలిగితే తప్పకుండా ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. అలాగే ఎవరికైతే చాలా రోజుల నుంచి పేమెంట్స్ కానీ ఏవైతే చాలా రోజుల నుంచి పనులు స్టక్ అయ్యాయో అవన్నీ కూడా మనకు మళ్ళీ ఫాస్ట్గా మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది తులా రాశి వారికి. దాంతోపాటు ప్రతినిత్యం కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే చిన్న బెల్లం ముక్క ఒకటి నోట్లో వేసుకొని మంచిగా కూర్చొని దాన్ని సప్పరించి, కుదిరితే వెండి గ్లాస్ ఉంటే ఇంట్లో ఆ వెండి గ్లాసు లేదంటే స్టీల్ గ్లాసు కానీ నీళ్లు తాగి మంచి మీ ఇష్టదైవాన్ని కోరుకొని మీ పని మీద వెళ్ళిపోండి. అది ప్రతిరోజు చేయొచ్చు. లేదు అనుకుంటేనేమో సోమ బుధ శుక్రవారం రోజున చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పరిహారాలు తులా రాశి వారు చేసుకుంటూ ఒకవేళ నీ జన్మజాతకం కూడా ఉంది అనుకుంటే ఒకసారి అది కూడా చూసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని మీరు పొందొచ్చు.